అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం మకర రాశి కోసం వీడియోలో చాలా చక్కగా తెలుసుకుందాం. అలాగే మకర రాశి కిందకు వచ్చేటువంటి నక్షత్రాలు కూడా మనం చూసుకున్నట్లయితే ఉత్తరాషాఢ నక్షత్రం 2, 3, 4 పాదాలు, అలాగే శ్రావణ నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, అలాగే ధనిష్ట నక్షత్రం 1, 2 పాదాలు. మనకు అందరికీ తెలిసిందే, 18 సంవత్సరాల తర్వాత ఈ రాహుకేతులు అంటే ఛాయాగ్రహాలు రాహు కుంభరాశిలోకి, అలాగే కేతువు సింహరాశిలోకి ప్రవేశించడం, అలాగే సంచారం అనేది మనకు అందరికీ తెలిసిందే. సుమారుగా సంవత్సరంన్నర అంటే 2026 డిసెంబర్ దాకా ఇప్పుడు ఇవి సంచారం చేయడంతో మనకి ద్వాదశ రాశులన్నిటి మీద కూడా వీటి తాలూకా ప్రభావం అనేది ఉంటుంది. మరీ ముఖ్యంగా మకర రాశి మీద చూసుకున్నట్లయితే మాత్రం రాహు తాలూకా ప్రభావం అనేది ఏ మాత్రం ఉండిపోతుంది, ఏంటి దీనివల్ల మనకి ఎలాంటి లాభాలు, నష్టాలు, కష్టాలు, ఎవరు మన ఎవరు పర, ఈ విషయాలన్నీ కూడా మనకి వీడియోలో చాలా చక్కగా తెలుస్తాయి. మరీ ముఖ్యంగా మనకు తెలిసివలసినటువంటి విషయం ఏంటంటే, ఇప్పటిదాకా కూడా మనం ఎవరినైతే బాగా నమ్మామో, బంధువులు అవ్వచ్చు, దూరపు చుట్టాలు అవ్వచ్చు, స్నేహితులు అవ్వచ్చు, మన అనుకునే వాళ్ళు అవ్వచ్చు, ఎవరైనా సరే మనం ప్రతి విషయంలో కూడా చాలా గుడ్డిగా, అంటే మన కడుపులోని ఏ విషయం కూడా దాగదండి. మకర రాశిలో ఉన్నటువంటి ఒక పెద్ద మైనస్ పాయింట్, అంటే ప్లస్ పాయింట్లు చాలా ఉన్నాయి, కానీ మైనస్ పాయింట్ కూడా ఏంటంటే, మనకి ఏదైనా ఇంట్లో ఏదైనా ఒక మంచి విషయం జరిగినా, లేదంటే మన ఇంట్లో ఏదైనా సరే చెడు విషయం జరిగినా, లేదంటే ఏ విషయం మనకు కొత్తగా తెలుసుకున్నా అది మన మనసులో దాగదండి. అది వెంటనే ఎవరికొకరికి చెప్పేయాలి. అది ఎవరికి చెప్పాలి? మన అనుకునే వారికి ఎవరికొకరికి చెప్పాలి. అది స్నేహితులు అవ్వచ్చు, బంధువులు అవ్వచ్చు, ఎవరికో ఒకరికి. కానీ ఆ విషయాన్ని అవతల వాళ్ళు వాళ్ళ కడుపులో దాచుకుంటారా అంటే అనేది లేదండి. వాళ్ళు ఒక 10 మందికి చెప్పడం, దాని ద్వారా అయ్యో ఈ విషయం నాకు ఒక్కరికే తెలిసిందే, మా ఇంట్లో విషయం, ఈ విషయం అందరికీ ఎలా తెలిసిపోయింది అని తర్వాత తడబడిపోవడం మనకి మనమే. అసలు ఏం జరుగుతుంది నాకు, మరి నేను ఎవరిని నమ్మాలి నా జీవితంలో అనేది ఒక క్వశ్చన్ మార్క్ కూడా మనం వేసుకోవడం. అలాగే మనం ఎంత కష్టపడుతున్నా సరే మన కష్టాన్ని ఎవరు కూడా గుర్తించలేకపోవడం మకర రాశిలో ఉన్నటువంటి ఒక పెద్ద మైనస్ పాయింట్ అనేది చెప్పుకోవాలి. ఎందుకంటే మనం ప్రతి విషయంలో కూడా మనకి తెలిసిందే, స్టార్టింగ్ నుంచి కూడా మన తల్లిదండ్రులు ఎన్ని ఇబ్బందులు పడ్డారు, ఎన్ని కష్టాలు పడ్డారు, ఇవి మన పిల్లలు పడకూడదు. ఎందుకంటే మనం ఇప్పుడు దాకా కూడా బ్రతికేది పిల్లల కోసమేనండి. మకర రాశి వాళ్ళు శ్రావణ నక్షత్రం అవ్వచ్చు, ధనిష్ట నక్షత్రం అవ్వచ్చు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం అవ్వచ్చు. ఎందుకంటే మన కోసం మనం ఏ రోజు కూడా సొంతంగా బట్టల మీద కొనుక్కుందామని బట్టల మీద దృష్టి పెట్టడం, లేదంటే ఏదైనా వస్తువుల మీద, బంగారాల మీదో, వస్తువుల మనకు ఒంటి మీద బంగారాలేసుకోవడం ఇలాంటి ఇంట్రెస్ట్‌లయితే ఏమి ఉండవండి. ఎప్పుడు కూడా మన తలంపు ఎప్పుడు కూడా ఇంట్లో భార్య ఆరోగ్యం, పిల్లల ఆరోగ్యం, అమ్మ, నాన్న ఆరోగ్యం ఇవే ఎప్పుడు కూడా ఒక భర్తగా ఎప్పుడు కూడా ఆలోచించేది మకర రాశిలోని ఇవేనండి. అలాగే ఒక స్త్రీగా కూడా ఆలోచించేవేంటంటే భర్త ఆరోగ్యం బావుండాలి, పిల్లల భవిష్యత్తు బావుండాలి. మేము ఏదో ఇప్పుడు కష్టాలు పడుతున్నాం, బాధలు పడుతున్నాం, ఏదో రకరకాలుగా మమ్మల్ని హింసిస్తున్నారు చాలామంది. ఏదో బాధలు పడుతున్నాం, కుటుంబం అనేది ఇలా సాగుతుంది. కానీ ఇవన్నీ కూడా మా పిల్లలు పడకూడదు అనేటువంటి ఒక ఆలోచనతోటి మన జీవితంలోని ప్రతి అడుగు వేస్తుంటాం. అలాంటప్పుడు మన కుటుంబంలో జరిగేటువంటి విషయాలు మన మీద ఏడుపులవ్వచ్చు, గోల అవ్వచ్చు, నరఘోష అవ్వచ్చు, ఏదైనా అవ్వనివ్వండి. వీటిలన్నిటి నుంచి కూడా మనం తప్పించుకొని మన జీవితంలోని మనం ఒక ముందడుగు వేద్దాం అనుకునేటప్పుడు ఏదో ఎవరినో ఒకరిని మనం నమ్ముకుంటాం కదండీ. ఇక్కడ మనం మనుషులు, మనం కూడా మనుషులుగా ఎంతమందిని అవాయిడ్ చేసుకుందాం అనుకున్నా సరే, మనకి దగ్గరగా ఉన్న వాళ్ళని కనీసం ఒక ముగ్గురినో, నలుగురినో, 10 మందినో మన అనుకునే వారిని దగ్గర చేర్చుకుంటాం. అలాంటప్పుడు వారి ద్వారా కూడా ఇలాంటి మోసాలు అంటే నమ్మకంగా ఉంటూ వెనకాతలే మనకి తెలియని రాజకీయాలు చేస్తూ, చూడండి, మనకి తెలియని రాజకీయాలు చేస్తూ మన కుటుంబం కోసం బయటికి చెప్పుతూ రకరకాలుగా, అలాగే మన కోసం, మన క్యారెక్టర్ కోసం, మన క్యారెక్టర్ అసెస్ చేయడం కోసం నలుగురిలో కూడా అంటే అసలు ఏం జరుగుతుంది అంటే మన తెలిసిన వాళ్ళే, బయట వాళ్ళు ఎవరు ఉండరండి. మన అనుకునే వాళ్ళే మనకి తెలియకుండానే మన విషయాలన్నీ కూడా బయటకు చెప్పడం. అది ఎప్పుడో ఏదో సందర్భంలోనే మన మనసులో ఉన్నటి మాటలు మన అనుకునే వారికి ఏదో సందర్భంలో కొంచెం మాట మాట వచ్చి చెప్పడం జరుగుతుంది. అలాంటి మాటలన్నీ కూడా సాగదీసి అందరికీ చెప్పడం. దానివల్ల కుటుంబంలో గొడవలు, మనసంతా పాడైపోవడం, ఆ రోజంతా కూడా ఏది భగవంతుడా నేను ఎవరిని నమ్మాలి నేను? నా అనుకునే వారిని నమ్మాలా? లేదంటే స్నేహితుల్ని నమ్మాలా? బంధువుల్ని నమ్మాలా? ఎందుకంటే జీవితం అంతా కూడా కష్టాలేనా? బాధలేనా? ఇలాంటి దుఃఖాలేనా? మరి నాకు ఇన్ని కష్టాలు, ఇన్ని బాధలు, ఇన్ని సంతోషాలు పడుతున్నప్పటికీ కూడా ఏదో కుటుంబం కోసం నా జీవితంలోని నేను అన్నీ కోల్పోయినా సరే, ఏదో ఇప్పటికి ఒక 40-45 years age వచ్చేసింది. లేదంటే 45-50 ఏజ్ వచ్చింది. అయినప్పటికీ కూడా నేను చూడని సంతోషాలు ఏవి కూడా నా పిల్లలు ఇంకా బాగా చూడాలి. ఎందుకంటే నేను చాలా సంతోషాలు చూడలేకపోయాను. అది నాకు టైం లేకపోవచ్చు. నేను సంపాదనలో పడిపోవచ్చు. లేదంటే నాకు ఆరోగ్యం సహకరించకపోవచ్చు. లేదంటే రకరకాలైనటువంటి నా కుటుంబ సభ్యుల తాలూకా అంటే వాళ్ళ కుటుంబంలో జరిగేటువంటి పరిణామాల విషయంలోనూ ఇబ్బందులు, గొడవలు ఏదో రకరకాలుగా నా జీవితంలో నేను చాలా కోల్పోయాను. అవన్నీ కూడా నా పిల్లలు కోల్పోకూడదు. వాళ్ళు బాగా చదువుకోవాలి. మంచి ఉద్యోగం సాధించుకోవాలి. ఒక మంచి మ్యారేజ్ సంబంధాలొచ్చి వాళ్ళకి పెళ్ళయ్యి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలి. ఇది మన జీవితంలో ప్రతి ఒక్కరూ కూడా మనం ఎప్పుడు కూడా ఆలోచించేటువంటి విషయమండి. మరి అలాంటప్పుడు కొత్త సమస్యలు ఏవి రాకుండా ఉండాలంటే అంటే ఈ సంవత్సరన్నర కాలంలో ఈ రాహు తాలూకా మనకి చాలా మంచే జరుగుతుంటది. అంటే మన ఎవరు, పరా ఎవరు. మనకి కష్టంలో ఉండేటప్పుడు మనల్ని ఎవరు చూస్తున్నారు? మన అంటే సుఖాల్లో ఉండేటప్పుడు అందరూ వచ్చేస్తారండి. ఎవరు రారండి. మనకి సుఖం అనేసరికల్లా ఓ మీరు పిలండి భోజనాలున్నాయి ఇంట్లో రండి అంటే 100 మంది సుఖం అంటే మనకు 100 మంది వస్తారు సార్. కష్టం అనేసరికల్లా మన కాసి కళ్ళెత్తి కూడా ఎవరు చూడరు. మనకి ఈరోజు ఒక 5,000, 10,000 సహాయం కావాలి అంటే మాత్రం ఫోన్‌లు కూడా ఎత్తనటువంటి వారు మన అనుకునేవారు ఎంతోమంది ఉన్నారు. కానీ మనం ఏ రోజు కూడా ఎవరికి ఏ కష్టం వచ్చినా, ఏ సంతోషం వచ్చినా, ఏ బాధ వచ్చినా వాళ్ళు అడిగిన వెంటనే కూడా అసలు రేపు పొద్దున పిల్లలకి స్కూల్ ఫీజులు కట్టాలన్నా, ఇంట్లో ఏదైనా కిరాణాకి డబ్బులు ఉండాలన్నా, రెంట్లు కట్టాలని డబ్బులు మన ఫోన్‌లో ఉన్నప్పటికీ కూడా పోనీలే అవతల వాడికి కష్టం వచ్చిందట ఇద్దాంలే తర్వాత రేపు ఇస్తాడులే అని చెప్పి మనం ఆలోచించకుండా డబ్బులు ఇస్తాం. కానీ మరి మనకి కష్టం అనేది వచ్చినప్పుడు మనకి ఎవరైనా సరే ఒక రూపాయి సహాయం చేస్తున్నారా? ఇదొక్కటేనండి మనకి రాహు చాలా అద్భుతంగా తెలియజేస్తాడండి. ఇదిగో ఇప్పటిదాకా నువ్వు నా అనుకోని ఇంతమందికి సహాయం చేసావు కదా! నా అనుకోని నువ్వు ఇంతమందికి నీకు విషయాలన్నీ కూడా చెప్పుకున్నావు కదా! ఇది నీ జీవితం. ఇది వీరు. ఇదిగో నువ్వు పాపం నువ్వు ఎవరికి సహాయం చేయలేకపోయావు. కానీ ఏ రోజు కూడా వాళ్ళు పలకరించలేదు. కానీ వాళ్ళు ఈ రోజు చూడు నీకు ఎంత సహాయం చేస్తున్నారో. అంటే మన ఎవరు, పర ఎవరు, మంచేటి, చెడేటి, అలాగే ప్రేమ వ్యవహారాల్లో కూడా మనం ఎవరినైతే ఎక్కువగా ప్రేమించాం, ఎవరినైతే మన ప్రాణానికంటే ప్రాణం కింద చూద్దాం అనుకున్నాం, అలాంటి వారితో మనకి జరిగేటువంటి సంఘర్షణలు, బాధలు, మాటలు ఇవన్నీ కూడా గుర్తు చేసి మన జీవితం అంటే ఏంటి అనేది తెలియజేయడం అనేది కూడా ఒక అద్భుతమైనటువంటి వరం అనేది చెప్పుకోవాలి. అలాగే ఈ కేతువు కూడా మనకి డబ్బుల విషయంలోని ఆర్థిక పరమైనటువంటి విషయాల్లో మనం చాలామందికి నేను ముందే చెప్పాను మీకు ముందుగానే, ఒక మంచిగా ఉంటాం కాబట్టి మనల్ని అందరూ కూడా మంచిగా వినియోగించుకుంటారు. ఆ వినియోగించుకోవడంలో ఆర్థికంగా మన చేత సంతకాలు పెట్టించి మధ్యవర్తిగా డబ్బులు ఇప్పించుకోవడం, మన దగ్గర డబ్బులు తీసుకోవడం అప్పులుగా, తర్వాత మనకి కష్టం అనేసరికి డబ్బులు అడిగితే ఫోన్లు ఆపేసుకోవడం కానీ, మన ముఖం చూడకుండా మనం ఎవరో అనేటి విధంగా వాళ్ళు మనకి పక్క నుంచి వెళ్ళిపోవడం కానీ, ఇదేంటి నా డబ్బులు తీసుకొని నేను డబ్బులు అడుగుతుంటే అసలు నా ఫోన్ ఎత్తకపోవడం ఏంటి అనేటి ఇలాంటి విషయాలు కూడా మనకు అన్నీ కూడా ఈ సంవత్సరన్నర కాలంలో అన్నీ కూడా తెలియజేస్తారండి. ఒకటి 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 ఇదిగో నీ జీవితంలో నువ్వు ఎంతమందిని నమ్మావు కదా, చూడు వాళ్ళ తాలూకా రూపాలు, ఇదిగో నీ నా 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 అనుకుని తిరిగావు కదా, ఇదిగో నీ వాళ్ళే, నీకు చూడు ఇది వాళ్ళ రూపాలు. ఇలా చాలా చక్కగా చాలా అంటే ఒక మంచి విషయాలన్నీ కూడా చాలా చక్కగా తెలియజేస్తారు ఈ రాహు అలాగే కేతు కూడా.
అలాగే మనకి పిల్లల చదువు విషయంలో చూసుకుంటే మాత్రం చాలా అద్భుతంగా ఉంటుందండి. పిల్లలు చాలా బాగా చదువుకుంటారు ఈ విషయంలో చూసుకుంటే మనకి. ఎందుకంటే దూర ప్రాంతాలంటే ఎక్కువగా మనం విదేశీ చదువులు చదువుకుందాం అనుకునేటువంటి పిల్లలకైతే మాత్రం ఈ సంవత్సర కాలంలో వాళ్ళపై ఇప్పుడు దాకా పడ్డటువంటి కష్టం ఏదైతే ఉందో, వెళ్ళి చదువుకుందాము, మంచిగా అక్కడ ఉద్యోగం చేసుకుందాం, ఇలాంటి కలలు కనే వారికి ఇది ఒక మంచి టైం అనే చెప్పుకోవాలి. వాళ్ళకి విదేశీయాన చదువులు కానీ, అలాగే ఎక్కడుండి బాగా చదువుకుంటా మంచి క్యాంపస్‌లో సీట్ రావాలి, అలాగే మాకు ఇంజినీరింగ్ అది బాగా చదువుకోవాలి, లేదంటే డాక్టర్ అవ్వాలి, ఇలా కలలు కనేటువంటి పిల్లలకి కూడా మంచి ఈ సీట్లు రావడం కానీ, వాళ్ళు ఇక్కడే మంచి స్థిరంగా మంచి ఉద్యోగాలు సాధించడం కానీ, వాళ్ళ అర్హతను బట్టి గవర్నమెంట్ ఉద్యోగాల్లో కానీ, ప్రైవేట్ రంగంలో కానీ మంచి ఉద్యోగాలు సాధించుకోవడం, ఆరోగ్యం బాగుండడం, మరి ముఖ్యంగా భర్తకి ఆరోగ్యం బాగుండడం, అలాగే మరి ముఖ్యంగా స్త్రీలకి కూడా ఆరోగ్యం బాగుండడం. ఎందుకంటే ఎప్పుడు కూడా ఏదో తలంపుతోటి ఏదో ఆలోచిస్తూ ఉంటుంటారు పాపం. దాని ద్వారా పిల్లల భవిష్యత్తు కోసమేనండి వాళ్ళకి మాత్రం ఆలోచన ఏంటంటే ఎప్పుడు కూడా కుటుంబం, కుటుంబం, కుటుంబం. మూడే మూడు విషయాలు చెప్పగలనండి. మకర రాశి స్త్రీలు ఏంటి ఆలోచిస్తారు ఎక్కువగా అంటే మాత్రం కుటుంబం, కుటుంబం, కుటుంబం అంతేనండి. ఇంక వాళ్ళకి వేరే వ్యాపకం అనేదే ఉండదు, వేరే దృష్టి ఉండదు. ఉదయం లెగిసిన దగ్గర నుంచి పూజ చేసుకోవడం, ఆధ్యాత్మికంగా దీపం పెట్టుకోవడం, అలాగే పూజ అది చేసుకోవడం, అలాగే ఇంకా భర్తకు ఆరోగ్యం ఎలా ఉంటుంది, పిల్లల చదువులు ఎలా చదువుతున్నారు, ఇదే వీరి తలంపులు ఎప్పుడు కూడా ఉంటదే తప్ప వేరే ఇంకా అంటే మిగతా మన విషయాలు చూసుకుంటే సీరియల్, ఒకవేళ సీరియల్ చూస్తున్నా సరే ఏంటి పిల్లలు ఇంకా రాలేదు, ఏంటి అతను ఇంకా ఇంటికి రాలేదు, ఇయే అంటే ఎప్పుడు కూడా కుటుంబ ఆలోచనలు ఎక్కువగా ఉంటాయి పాపం. ఈ శ్రావణ నక్షత్రం అవ్వచ్చు, అలాగే ఉత్తరాషాఢ నక్షత్రం అవ్వచ్చు, ధనిష్ట నక్షత్రం ఉన్న స్త్రీలకి వీళ్ళు ఈ కుటుంబ సమస్యల తాలూకా అన్నీ కూడా బుర్రలో పాపం ఎక్కువగా పెట్టుకోవడం వల్ల వీళ్ళు ఆరోగ్యాన్ని అశ్రద్ధ చేయడం కూడా మనం ఎక్కువ చేస్తుంటాము. దీని వలన కూడా కొంచెం ఫ్యూచర్‌లో చాలా అనారోగ్య సమస్యలు పాపం స్త్రీలు రావడం ఉంటుంది. అందుకే మీకు ఎప్పుడు ఏ చిన్న అనారోగ్య సమస్యలు అనిపించినా ఒక మంచి డాక్టర్‌ని సంప్రదించండి. అలాగే టైం టు టైం మందులు తీసుకోవడం, అలాగే మగవారికి కూడా కొంచెం మీరు టైం టు టైం మీకు అనారోగ్య సమస్యలు ఉన్నా సరే మంచి మందులు తీసుకోవడం, ఇలాగ ఆరోగ్యాన్ని ఎప్పుడు కూడా అశ్రద్ధ అనేది ఎప్పుడు కూడా చేయకపోవడం చాలా మంచిది. ఎందుకంటే మనకి ఎప్పుడు కూడా ఆరోగ్యం మీద దృష్టి పెట్టడం కూడా చాలా మంచిదనే నేను చెప్తా ఉంటుంటాను. అలాగే మనకి పిల్లల చదువు విషయంలో గాని, అంటే మనకి ఈ సంవత్సరంన్నర కాలంలోని పిల్లల చదువు విషయంలో గాని చాలా బావుంటుంది. ఉద్యోగ విషయంలో గాని, అలాగే మ్యారేజ్ సంబంధాల విషయంలో గాని, అలాగే అన్ని మనం అనుకునేటువంటి పనులన్నీ కూడా, ఎందుకంటే మన పిల్లల కోసం ఏదైతే ఆలోచిస్తున్నామో ఇటు మ్యారేజ్ సంబంధాలు, మంచి పిల్ల పాపలతో సుఖ సంతోషాలతో ఉండాలని, ఇటు మంచి ఉద్యోగ అవకాశాల కోసం, అలాగే పిల్లల ఆరోగ్యం కోసం, అలాగే పిల్లల చదువు కోసం మనం ఏదైతే ఆలోచిస్తుంటామో ఇవన్నీ కూడా చాలా చక్కగా జరుగుతాయి. మరి ముఖ్యంగా మన ఆర్థికంగా, ఎందుకంటే 2020 నుంచి కూడా ఆర్థికంగా చాలా ఇబ్బందులు పడుతున్నాం. ఇలాగా ఆర్థికంగా మనం బయటపడడం, అలాగే మన అప్పులు కొంచెం ఏమైనా ఉంటే సరే అప్పులు తీర్చుకోవడం, అలాగే కొంచెం సమస్యలు అంటే మనకి ఇప్పుడు దాకా మనకి ఎంత సంపాదిస్తున్నాం అంతా కూడా ఏదో ఒక రకమైనటువంటి ఖర్చులు అయిపోతుండడం, మళ్ళీ ఒకటో తారీఖు వచ్చిందంటే మళ్ళీ డబ్బు కోసం తడుపుకోవడం, ఇలాగే జరుగుతుంది ఈ 4, 5 సంవత్సరాల నుంచి. కానీ ఇక్కడి నుంచి మనకు ఖర్చులు పోను, మనకు కొంచెం డబ్బు అనేది సంపాదించుకోగలుగుతాం. కొంచెం ఆస్తులు అనేవి కూడబెట్టుకోవడం, సైట్ కొనుక్కోవడం కానీ, ఇంటి మీద ఇన్వెస్ట్‌మెంట్ చేసుకోవడం కానీ, ఇల్లు కొనుక్కోవడం కానీ, అలాగే ఇంటికి వాహనాలు కొనుక్కోవడం కానీ, అంటే వస్తువులు కొనుక్కోవడం కానీ, ఇలా చాలా రకాలుగా మనకి డబ్బుకి లోటు లేకుండా ఈ సంవత్సరంన్నర మకర రాశి వాళ్ళకి అన్ని రకాలుగా కూడా అన్ని విషయాల్లో కూడా చాలా చక్కగా ఉంటుంది. మరీ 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 ముఖ్యంగా చెప్తున్నాను మకర రాశి వారికి, మీకు ఏ కష్టం వచ్చినా, ఏ ఇబ్బంది కలిగినా, ఎలాంటి సమస్యల్లో మీరున్నా సరే, మీ ఇష్టదైవాన్ని మీరు ప్రతిరోజు కూడా పూజించి ఎప్పుడు కూడా దీపధూప నైవేద్యాలు చేసుకున్నటువంటి మీ ఇష్టదైవాన్ని మీరు ఎప్పుడు కూడా నామస్మరణ చేస్తూ ఉండండి. నామస్మరణ చేస్తూ ఉండండి. మీరు ఈ ఇంట్లో ఏ సమస్య వచ్చినా సరే, ఇప్పుడు ఈ మధ్యన మీరు పుస్తకాలు పట్టుకొని, జాతకం పుస్తకాలు పట్టుకొని ఎలా ఉందో ఏటో అటు ఇటు అటు ఇటు తిరగడం ఇవన్నీ కూడా పక్కన పెట్టండి. మీరు ఎన్ని యాగాలు చేయండి, ఎన్ని దాన ధర్మాలు చేసుకోండి, అన్నీ చేసుకోండి. కానీ భగవంతుని యొక్క నామము మీరు ఎప్పుడు కూడా ఇంట్లోంచి మనం బయటకు వస్తున్నాం అంటే మాత్రం ఎప్పుడు కూడా దుర్గాదేవిని స్మరించడం, వెంకటేశ్వర స్వామిని మీ ఇష్టదైవాన్ని అదే చెప్తున్నాను. మీరు ఈ రోజు ఎవరైతే మీరు ఇష్టంగా మీ ఇంటి కులవైపుని మీ దైవాన్ని మీరు పూజించుకుంటారో, ఇంట్లోంచి బయటకు వెళ్ళేటప్పుడు ఇంత బొట్టు పెట్టుకొని ఆ ఇష్టదైవాన్ని మీరు పూజ చేసుకొని మీరు బయటకు వెళ్ళండి. సంవత్సరం అంతా కూడా ప్రతిరోజు కూడా మీకు ఏ ఎదురుతో కూడా మీకు సంబంధం లేదు. మీరు అనుకునేటువంటి పనులన్నీ కూడా చాలా చక్కగా సాధిస్తారు. అన్ని బలం కన్నా దైవ బలం అనేది చాలా గొప్పది. ఇది ఒకటికి 100 సార్లు చెప్తున్నాను ప్రతి ఒక్కరికి కూడా. మీరు ఎన్ని హోమాలు చేయించుకోండి, ఎన్ని దాన ధర్మాలు చేయండి, ఇవన్నీ కూడా మంచిది. హోమాలు చేసుకోండి, దాన ధర్మాలు మనకు అన్ని చేసి, కానీ ఏవి చేయలేని పక్షంలో ఉన్నవారు కూడా చాలామంది ఉన్నారు. వాళ్ళకి కూడా నేను చెప్తున్నాను, మీరు భగవంతుని యొక్క నామాన్ని ఒక్క రోజు స్మరించినా ఆ రోజంతా కూడా మీకు చాలా మంచే జరుగుతుంటది. మీకు కష్టం వచ్చినా, నష్టం వచ్చినా, బాధ వచ్చినా మనసులోని శ్రీరామ అనుకోండి. తండ్రి భగవంతుడా నువ్వే మా కుటుంబాన్ని చాలా చక్కగా చూడు తండ్రి అని మనసులో మీరు ఎప్పుడు కూడా శ్రామ శ్రీరామ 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 అని మీరు నామాన్ని జపిస్తూ ఉంటే మనకి ఎలాంటి సమస్యల నుంచైనా సరే మనం బయటపడడానికి, మన ఆలోచన విధానం కూడా మార్పు రావడానికి కూడా చాలా చక్కగా ఉంటుందండి.
అలాగే పిల్లల నడవడిక కూడా చాలా మారుతుంది. అందుకే పిల్లలకు కూడా మీరు ఎప్పుడు కూడా భగవంతుని యొక్క నామస్మరణ ఎప్పుడు కూడా చేస్తూ ఉండండి పిల్లలతో చెప్తుంటే పిల్లల్లోని కొంచెం చెడు నడవడిక నుంచి మంచి నడవడిక కూడా వచ్చే అవకాశం ఉంటుంది. చాలా చక్కగా ఉంటుందండి. ఇంకా చాలా విషయాలు మనం చాలా చక్కగా తెలుసుకుందాం ఇంకా ఎక్కువ వీడియోలో. అందుకే నా ఛానల్‌ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్, ప్లీజ్ దయచేసి నా ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అలాగే కామెంట్ సెక్షన్‌లో శ్రీరామ అని రాయడం మర్చిపోకండి. ఉంటాను. మీ Dilip. Please, please subscribe my channel.